దక్షిణాదిన కర్ణాటక తర్వాత కమలం పార్టీకి హోప్ ఉన్న రాష్ట్రం తెలంగాణ ఒక్కటే. మిగతా రాష్ట్రాల్లో టార్గెట్ రీచ్ అవ్వడానికి కాస్త టైం పట్టచ్చేమో కానీ తెలంగాణలో కాస్త గట్టిగా ప్రయత్నిస్తే అధికారము లేదా కనీసం నెంబర్ టూ స్థానమైనా సాధించవచ్చనే నమ్మకం కమలం నేతలో ఉంది. ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రెండు స్థానాలు మాత్రమే ఉన్న టైంలో ఒకటి తెలంగాణలోనే గెలిచింది. కానీ నాలుగు దశాబ్దాలు గడుస్తున్నా ఆ పార్టీ ఎంపీల సంఖ్యలో ఇంకా డబుల్ డిజిట్ దాటలేదు. దీనికి కారణం ఆ పార్టీ నేతల తీరే అని చాలా కాలంగా వినిపించేటువంటి మాట. ఇప్పుడు తెలుగు రాష్ట్రాల ఎంపీల సమావేశంలో మోదీ ఇదే అభిప్రాయంతో మాట్లాడారు, ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలు తెలంగాణ ఎంపీలు ఏం చేస్తున్నారనే ప్రశ్నలు వేశారట. గెలుపు సంగతి తర్వాత మీరు ముందు ప్రతిపక్ష పాత్ర కూడా పోషించడం లేదన్న చురకలు వేశారని తెలుస్తోంది. మంచి టీమున్నా ఎందుకు పరిస్థితిని ఎదుర్కోవడం లేదని కూడా ప్రశ్నించారు. రాష్ట్రంలో పార్టీ గ్రాఫ్ పెరిగే ఛాన్స్ ఉన్నా ఫలితం సున్నా అని మండిపడ్డారట. ఓవరాల్గా ఎంపీలు పూర్తిగా విఫలమవుతున్నారని మోదీ ఆగ్రహం వ్యక్తం చేశారని తెలుస్తోంది. తెలంగాణపై మోదీ వ్యాఖ్యల మర్మం తేటతెల్లమవుతోంది. అదేంటంటే ఈసారి బీజేపీ అధికారంలోకి రావాలనే ధ్యేయం పెట్టుకున్నట్టు తెలుస్తుంది. ఈ రాష్ట్రంలో స్కోప్ ఉన్నా శ్రమించడం లేదనే మాట పదే పదే వినిపిస్తోంది. బీజేపీకి పట్టుంది, క్యాడర్ ఉంది, నేతలు కూడా ఉన్నారు. కానీ కీలక నేతలు పెద్దగా వర్క్ చేయకపోవడమే ఆ పార్టీకి మైనస్గా మారుతోంది. ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అయినా ఏం లాభం? ఏళ్లు గడుస్తున్నా అనుకున్న ఫలితం రావడం లేదు. అందుకే మోదీ స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అయితే అధికారం లేదంటే కనీసం నెంబర్ టూ అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో బీఆర్ఎస్ను దాటేసి రెండో స్థానానికి వచ్చే పనిలో బీజేపీ ఉందన్నమాట. ఇక ఇప్పటి నుంచి సరిగ్గా వర్కౌట్ చేస్తే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పగ్గాలు చేపట్టొచ్చని బీజేపీ నాయకత్వం భావిస్తున్నట్టు తెలుస్తోంది. దానికి తగ్గట్టే ఈ మధ్యకాలంలో చాలామంది బీజేపీ నాయకులు తమ పార్టీ వ్యవహారాలపై, నాయకత్వంపై చాలా విమర్శలు చేస్తున్న సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అభ్యర్థి ఎంపిక విషయంలో, ఆ తర్వాత ప్రచారం సందర్భంలో కూడా ఇది చాలా స్పష్టంగా కనిపించింది. తమ పార్టీలో నాయకులు డైనమిక్గా లేరని, అంతర్గత కలహాలు చోటు చేసుకున్నాయని, అసలు టెస్ట్ మ్యాచ్ కాదు ట్వంటీ ట్వంటీ ఆడాలని ఒక నేత కామెంట్ చేయడం ఇక్కడ తెలంగాణ బీజేపీ పరిస్థితిని చెప్తోంది.
చందు మీకు దాంతో.
ఒక నిమిషం రామ్మోహన్ రావు గారు.
అన్న, తెలంగాణలో కూడా ఫార్మాట్ మార్చాల్సి వచ్చిందన్న. టెస్ట్ మ్యాచ్లు మార్చండి అన్న, టెస్ట్ మ్యాచ్లు మార్చండి, ఫార్మాట్ మార్చండి. తెలంగాణ అంతా కోరుకుంటున్నది బీజేపీ ఫార్మాట్ మార్చమంటున్నది. ఎట్లయితే బీహార్లో కొట్టినాం, ఎట్లయితే హర్యానాలో కొట్టినాం, ఎట్లయితే మహారాష్ట్రలో కొట్టినాం, అడుగు అడుగును అడుగుతున్నారు అన్న తెలంగాణ ప్రజలు. మీ నాయకత్వంలో నాయకులు ఎవరైనా ఫార్మాట్ మార్చండి. మ్యాచ్ ట్వంటీ ట్వంటీ ఖేల్కే తెలంగాణ మే బీజేపీ కా జెండా లహరా దేంగే. ఎంతసేపు అడుక్కుంటామన్నా వాణ్ణి వీని వీని నలభై ఏళ్ళ నుంచి అడుగుతున్నాం, నలభై ఏళ్ళ నుంచి ధర్నాలు చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడున్న రాష్ట్ర నాయకత్వం అన్నా మీరు పెద్దలు, ఎన్ని మ్యాచ్లు ఆడినామని కదా, మ్యాచ్ గెలిచినామా లేదా? ఒక్కసారి తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు నీ దుర్మార్గం ప్రభుత్వాన్ని చీల్చి చెండాడాలంటే ఈ మ్యాచ్లో ఉన్న ఫార్మాట్ మార్చండి, సరైన పోరాటం చేసే వాళ్ళని తీసుకోండి. ఎవడు బ్యాట్ కొడతాడు, ఎవడు సెంచరీ కొడతాడు, ఎవడు సిక్స్ కొడతాడు, వాళ్ళ సేవలు వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకొని ఈ తెలంగాణలో ఉన్న పంతొమ్మిది వందల ఎనభై నాలుగు మొదటి విజయం ఇచ్చి ఉయ్యాల లూపిన ఊపిరి పోసిన భారతీయ జనతా పార్టీకి జీవం పోసి తెలంగాణ సెక్రటరీ మీద కాషాయ జెండా ఎగరాలని.
డైనమిక్గా లేరని, అంతర్గత కలహాలు చోటు చేసుకున్నాయని, అసలు టెస్ట్ మ్యాచ్ కాదు ట్వంటీ ట్వంటీ ఆడాలని ఒక నేత కామెంట్ చేయడం ఇక్కడ తెలంగాణ బీజేపీ పరిస్థితిని చెప్తోంది. అటు బీజేపీ చీఫ్ రామచంద్రరావు ఎంపికలోనూ అసంతృప్తులు ఉన్నాయి. రాజాసింగ్ వంటి డైనమిక్ నేతను పక్కన పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ విమర్శలను గట్టిగా ఎదుర్కోలేని నేతలు తెర ముందు కనిపిస్తున్నారు. గ్రేటర్లో బీజేపీకి బలమున్నా సరైన నాయకత్వ లోపం స్పష్టంగా కనిపిస్తోంది. కొన్ని జిల్లాల్లో క్యాడర్ ఉన్నా సరైన గుర్తింపు లేని స్థితి కనిపిస్తోంది. ఇప్పుడు ఈ పరిస్థితిని చక్కదిద్దే దిశగా party high command action plan మొదలుపెట్టిందా? ప్రధాని మోదీ హెచ్చరికలు దానికి సంబంధించినవేనా అనేటువంటి చర్చ కూడా నడుస్తోంది. రైట్, బండారు రామ్మోహన్ రావు ఉన్నారు. రామ్మోహన్ రావు గారు, గతంలో మనం బండి సంజయ్ విషయంలో కావచ్చు, అప్పుడు కూడా ఇలాంటి చర్చలు ఇవి కూడా నడిచాయి. ఇప్పుడు మళ్ళీ రాజా సింగ్ విషయంలో, ఇప్పుడు రామచంద్రరావు బీజేపీ అధ్యక్షుడి విషయంలో, అంటే ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో తెలంగాణలో అధికారంలో ఉండాలి లేదా రెండో స్థానంలో ఉండాలి, బీఆర్ఎస్ స్థానాన్ని పక్కన పెట్టే దిశగా కూడా వెళ్ళాలన్నట్టుగా కనిపిస్తోంది. ఎలా ఎలా చూడాలి ఈ కామెంట్స్ని?
బీజేపీ నాయకుల విషయంలో ప్రధానమంత్రి మోడీ ఏది పూర్తి వాస్తవం అంటున్నాను నేను. ఎందుకంటే మొదటి నుంచి కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణలో బీజేపీ ఎప్పటి నుంచో ఉంది అంటున్నా. బండారు దత్తాత్రేయ గారు ఎన్ని రోజుల నుంచి ఎప్పటి నుంచి గెలుస్తున్నారు చూస్తున్నాం కదా. బీజేపీ గ్రాఫ్ పెరగడానికి నా స్థానిక నాయకత్వం కానే కాదంటున్నాను. మోడీని చూసి ఓటేస్తున్నారు బీజేపీకి తెలంగాణలో. చూడండి, తక్కువేం కాలేదు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ విడిపోయాక చెప్తున్నాను. అంతకుముందు సంగతి మనకు తెలుసు. చాలా సార్లు టీడీపీతో కలిసి పోటీ చేసింది, అట్లా ఫలితాలు సాధించింది. తెలంగాణలో ఎక్కువ ఫలితాలు సాధించింది గతంలో బీజేపీ కూడా. ఏది పొత్తు పెట్టుకుంటుంటే, ఏది ఎన్టీ రామారావు గారితో పొత్తు పెట్టినప్పుడు కాషాయము ఎర్రజెండా కలిపారు కదా ఆయన, అప్పుడు కూడా ఇది అంటున్నాడు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు తర్వాత తెలంగాణలో బీజేపీ పరిస్థితి చూస్తే రోజు రోజుకి దిగజారిపోవడం లేదు, పెరుగుతుంది అంటున్నాను. ఇది కూడా చూడాలి, పెరిగిన దాన్ని ఇంకా పెంచలేకపోతున్నారనే ఆయన ఎక్కడైతే ఫలితాలు గట్టిగా వచ్చే అవకాశం ఉన్నదో అక్కడ అవకాశాల తగ్గ పనిచేస్తలేరని మోడీ ఆవేదన అదే అదే చెప్పారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలు చూడండి, రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో చూసుకుంటే రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదికి వచ్చే కల్లా రెండు వేల పద్నాలుగులో రాలేదు బీజేపీ సీట్లు. కానీ రెండు వేల పద్దెనిమిదికి పంతొమ్మిదికి వచ్చే కల్లా నాలుగు సీట్లు కల్పించారు కదా తెలంగాణ ప్రజలు, నాలుగు సీట్లు ఇచ్చారు. జాతీయ పార్టీలో మూడు కాంగ్రెస్ కు నాలుగు సీట్లు వీళ్ళకి ఇచ్చారు, తొమ్మిది సీట్లకే పరిమితం చేశారు కాంగ్రెస్ మన బీఆర్ఎస్ అంతకుముందు.
చూసుకుంటే అంటే నాలుగుతో మొదలైన ప్రస్థానం రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికల్లా మనకు ఎనిమిది మంది ఎంపీలను గెలిపించారు కదా. ఎనిమిది అదృష్ట సంఖ్య ఉన్నట్టుంది దీనికి బీజేపీకి. ఆడ తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఇక్కడ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు చూశాం కదా. కనుక ఈ మంచి రిజల్ట్ వచ్చే అవకాశాలు అంటే అవకాశాలు ఉన్న దగ్గర ఎందుకు దెబ్బ కొట్టడం లేదు గట్టిగా అనేది బీజేపీని బీజేపీ నాయకత్వాన్ని ముఖ్యంగా చెప్
అంటే గట్టి వాయిస్ కోసం చూస్తున్నారా రామ్మోహన్ రావు గారు? గట్టి వాయిస్ కోసం చూస్తున్నారా? గతంలో అంటే ఏదైతే పార్టీలు సరిగా పనిచేయలేకపోతే ప్రజల్లోకి అవి తీసుకెళ్లే దిశగా కూడా వాళ్ళ వాయిస్ వినిపించే నేత కోసం చూస్తున్నారు, కౌంటర్ గట్టిగా ఇవ్వాలనే చూస్తున్నారు అనుకోవాలా, ఎలా చూడాలి?
అంటే ఫెయిల్ అవుతున్నారు. ఉదాహరణకి కాళ్లలో కట్టుబెట్టి పరుగులు పెడుతున్న మన బీజేపీ పార్టీని కాళ్లలో కట్టుబెట్టి కిషన్ రెడ్డి గారు అసమర్థులు అంటలేను, కానీ బండి సంజయ్ కొనసాగితే రాష్ట్రంలో కనీసం ఒక ముప్పై సీట్లన్నా ఇది అసెంబ్లీ సీట్లు ముప్పై సీట్లు వచ్చాయి. ఎనిమిది బదులు మీరు అన్నట్టు డబుల్ డిజిట్ లో పడేది అంటున్నాడు. బండి సంజయ్ మొనగాడా కాదా, కిషన్ రెడ్డి గారి కన్నా సీనియరా కాదా సమస్య కాదు. బండి సంజయ్ దూకుడుకు కళ్ళెం వేసింది ఎవరు? పార్టీ కదా. ఆనాడు ఒక బీసీని తీసేసి ఒక ఓసీని పెట్టడం తప్పు కదా, జరిగింది అదే. ఆ పొరపాటుతోని తెలంగాణలో ఒక రకంగా చెప్పాలంటే మన చిరకాల ప్రత్యర్థి కాంగ్రెస్ పార్టీని గెలిపించింది కదా వీళ్ళ తప్పిదాల వల్ల. వీళ్ళ తప్పిదాల వల్ల ఏంటంటే కాంగ్రెస్ పార్టీ లాంటిదే గెలిపించారు. కొన్ని ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా కూడా మన రాష్ట్రానికి ఏమైనా తీసుకురావడంలో కూడా అంటే గట్టిగా మేము ఇది తీసుకొచ్చినామని చెప్పి ఇద్దరు మంత్రులు కేంద్ర మంత్రులు ఉన్నారు, అట్లాగే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు కదా, గట్టిగా వాయిస్ ఎందుకు వినిపించలేకపోతున్నారు? తమిళనాడులో కనుక ఇంతమంది గెలుచుంటే, ఎనిమిది మంది ఎంపీలు గెలుచుంటే తమిళనాడు రాజకీయాలు పూర్తిగా మారేవి అంటున్నాను. ఎందుకంటే ఏదున్నా వాళ్ళ రాజకీయం రాష్ట్రం కోసం పనిచేస్తారు. ఎంతసేపు వీళ్ళు బీఆర్ఎస్ మీద పడుతున్నారు, లేకుంటే కాంగ్రెస్ కాంగ్రెస్ అసలైన శత్రువు కదా బీజేపీకి. అందుకని రెండోది కూడా జరిగింది మనకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఎన్నికల అసెంబ్లీ ఎన్నికలు చూసుకుంటే బీజేపీకి నేను చెప్తున్నా కదా కేవలం ఎనిమిదే వచ్చినాయి, కనీసం ఇరవై ఇరవై ఐదు సీట్లు వచ్చేవి అంటున్నాను ఒకవేళ నాయకత్వాన్ని మార్చకపోతే. రెండు, రేపు మనకు రాజా సింగ్ ఏదైతే మాట్లాడుతున్నా వాస్తవం అంటున్నాడు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు బీజేపీ వాళ్ళు ఏం మొదటి నుంచి కూడా ఉడుకుడు కొంచెం గుండె రాగం అన్నట్టు పాత నాయకత్వంతోనే పోతామని చూస్తున్నారు. వచ్చిన వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఇంక్లూజివ్ నేచర్ పోతున్నారు? ఉదాహరణకు ఎప్పుడు కూడా చందు ఆ హైబ్రిడ్ అయితే అంటే ఒక విత్తనం కానీ ఏదైనా సరే హైబ్రిడ్ అయితేనే ఫలితాలు ఎక్కువ వస్తున్నాయి. చూస్తాం కదా మనం మొత్తం వ్యవసాయంలో కానీ దేనిలో. ఇక్కడ కూడా ఏంటంటే బయట నుంచి వచ్చిన పార్టీ వాళ్ళని అబ్జర్వ్ చేసుకోలే అబ్జర్వ్ చేసుకోలేకపోతున్నారు అనే విమర్శ ఉన్నది దీని మీద అంటున్నాను. వాళ్ళు ఈటల రాజేందర్ వచ్చారు, డీకే అరుణ వచ్చారు, వేరు వేరు పార్టీలు కదా. ఈటల రాజేందర్ బీఆర్ఎస్ నుంచి వచ్చిండు, మన డీకే అరుణ కాంగ్రెస్ నుంచి వచ్చింది.
ఎస్
వీళ్ళకి ఏం విలువ ఇస్తున్నారు? సమస్య అక్కడ వస్తుంది కదా. గతంలో మొన్నటి మన రామచంద్రరావు అసమర్థుడు అంటలేడు, కానీ రామచంద్రరావు చాలా సాఫ్ట్ ఫెలో. రాజా సింగ్కి ఇవ్వకపోయినా సరే నష్టం లేదు, కానీ డీకే అరుణకి ఇస్తే ఒక లేడీకి ఇచ్చినట్టు ఉండే ఉంటుండే కదా, లేకపోతే ఈటల రాజేందర్కి ఇస్తే పార్టీ పగ్గాలు అప్పచెప్తే గట్టిగా పనిచేసేవాళ్ళు కదా. అందుకని ఈ వర్గాల పోరులో మళ్ళీ ఒక న్యూట్రల్ అభ్యర్థిని తీసుకొచ్చి పెట్టారు, కానీ పెద్ద సమస్య పెద్దగా అది దానివల్ల ఫలితం రాదంటున్నాం. రెండోది కూడా ఏమైతుందంటే బీఆర్ఎస్ కు గట్టి పోటీ ఇచ్చి తీరా రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ కంటే ఎక్కువ సీట్లు గెలుచుకొని గెలుస్తుంది అనుకున్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చింది బీజేపీ అంటున్నారు. అంటే వీళ్ళు వీక్ అయ్యిండ్రు, ఒక రకంగా చెప్పారు, వెనక్కి తగ్గిండ్రు, నాలుగు గంటలు వెనక్కి పోయినారు. దాంతో ఏమైంది, బీఆర్ఎస్ నష్టపోయింది, బీజేపీ నష్టపోయింది. ఇక్కడ బీజేపీ గట్టిగా ఉంటే కనీసం ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ అని వచ్చేది, కాంగ్రెస్ పార్టీ రాకపోయేది అంటున్నాను.
అంటే ఇప్పుడున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ఏ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది ఒకవేళ వాళ్ళు అనుకుంటున్నట్టు?
వీళ్ళు ఒక ముప్పై సీట్లు కనుక వీళ్ళు గెలుచుకుంటే చెప్పండి, ఖచ్చితంగా వాళ్ళ అందరినీ ఇంక్లూడ్ చేసుకుని, ఇన్వాల్వ్ చేసుకుని, ఇంక్లూడ్ చేసుకుని పోవాలి. ఇప్పుడు వచ్చిన పార్టీ వాళ్ళు మూడు వర్గాలు ఉన్నాయి ఇక్కడ. కిషన్ రెడ్డి వర్గం ఒకటి, అట్లానే మనకు ఈటల రాజేందర్ వర్గం ఒకటి, దాంతోపాటు బండి సంజయ్ వర్గం ఒకటి, ఈ మూడు కొనసాగుతున్నాయి ఇక్కడ. అంటే మొదటి మొదటి నుంచి ఉన్న పార్టీ వాళ్ళు ఒక వర్గంగా కొనసాగుతున్నారు, తర్వాత మధ్యన వచ్చిన వాళ్ళు ఏమో అటు కాంగ్రెస్ నుంచి వచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు, ఇటు బీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళు వేరే ఉన్నారు. ఇట్లా ఈ గ్రూపులు కట్టుకుంటే లాభం లేదు. ఎట్టి పరిస్థితుల్లో దీనికి ఒక కాయకల్ప చికిత్సలతో తెలంగాణ బాగుపడదు. రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా ఏకతాటి మీద బీజేపీ నడపగలిగిన ఒక శక్తి రావాల్సిందే. అందులో మంచి యువ నాయకత్వం కూడా వచ్చింది. ఇప్పుడు ఎంపీలలో చూడండి, పాయల్ శంకర్ ఎంత అద్భుతంగా మాట్లాడతారు అసెంబ్లీలో, చూస్తున్నాం కదా మనం. అట్లానే మనకు అరవింద్ కానీ ఏదైనా సరే కొంచెం దూకుడు పోయే వాళ్ళు ఉన్నారు కనుక వీళ్ళు పెట్టాల్సిన అవసరం ఉంటది. రెండోది రఘునందన్ రావు గారు కూడా బీఆర్ఎస్ నుంచి వచ్చిన ఆయన కదా, ఆయన కూడా ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా కట్టుకొని ఇది ఒక ఏకతాటి మీద నడిపించే ప్రయత్నం చేస్తే సాధ్యమవుతుంది.
ఎస్
లేకపోతే మరొకసారి కాంగ్రెస్ కి అవకాశం ఉంది ఇచ్చ ఇచ్చినట్టు అవుతుంది. అంటే వీళ్ళు ఇప్పుడు అడకతలో పోకచక్కరగా కొంచెము గట్టిగా బీఆర్ఎస్ బీజేపీ మన కాంగ్రెస్ మీద ఒత్తిడి పెంచితే మన ఏదైతే తీవ్రమైన విమర్శలు చేస్తుంటే బీఆర్ఎస్ మద్దతు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి చాలా దూకుడుగా పోతున్నాడు, ఆరోపిస్తున్నాడు. ఒకవేళ కొంచెం కాంగ్రెస్ పార్టీని ఏమనకపోతే బీఆర్ఎస్ వాళ్ళు దూకుడుగా బీజేపీని మన అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పుడు బీజేపీ రెండు పార్టీలకు, ఒక జాతీయ పార్టీ కాంగ్రెస్ కు శత్రువే, ఇటు బీఆర్ఎస్ కు శత్రువే. కనుక రేపు రేపు అవసరం అనుకుంటే తెలంగాణలో ఆంధ్రప్రదేశ్ లో అట్లా చేశారు, బీఆర్ఎస్ తో కలిసి అయినా సరే సంకీర్ణ ప్రభుత్వం ప్రయత్నం చేయాలంటే ఎందుకు చేయొద్దు? ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ అసలైన శత్రువు దేశంలో కాంగ్రెస్ కదా, ఇవాళ మూడు మూడు రాష్ట్రాలకు పరిమితం చేశారు కదా, ఇప్పుడు జేడీఎస్ ని కలుపుకున్నారు కదా మన కర్ణాటకలో, కుమారస్వామి పార్టీని కలుపుకొని ప్రయత్నం చేస్తున్నారు కదా.
రైట్
ఇక్కడ కూడా అవసరమైతే ప్రాంతీయ పార్టీతో జత కట్టాలి అంటున్నాను నేను. తెలుగుదేశంతో అక్కడ జత ఎట్లా జత కట్టిండ్రో, తెలుగుదేశం జత ఎందుకు కట్టిండ్రు? తెలుగుదేశంతో ఇక్కడ ప్రాంతీయ పార్టీ బలంగా ఉంది, సంస్థాగత నిర్మాణం ఉన్నది, అట్లాగే జనసేన అధ్యక్షుడు కూడా బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు కనుక ఆడ తగ్గినా సరే ఆడ వచ్చింది. ఒకవేళ నిజంగానే ఇప్పుడు బి మన బీఆర్ఎస్ కూడా బీజేపీ జత కడతా అంటే వద్దన్నది అంటున్నాను. ఎందుకు వద్దన్నది అంటే ఎంఐఎం ఎట్లా కాంగ్రెస్ పార్టీ వైపు పోయింది కదా, మొన్నదాకా ఎంఐఎం ఒక ప్రతిపాదన ఉంది తెలంగాణలో.
రైట్
కనుక అవసరమైతే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి బీజేపీ బలపడాలంటే నాయకత్వం మార్చాలి, నాయకత్వంలో ఓ ఊపు తీసుకురావాలి.
ఇరవై
మోడీ గారి ఆలోచన ఏదైతుందో దానికి అనుగుణంగా పనిచేస్తే లేదు అనేది బీజేపీ పార్టీ తెలంగాణ నాయకత్వం అక్షర సత్యం అంటున్నాడు.
రైట్ రైట్ రామ్మోహన్ రావు గారు, ధన్యవాదాలు అందుబాటులోకి వచ్చినందుకు. చాలా చక్కటి విశ్లేషణ. Thank you and once again. So చూసాం కదా, రెండు తెలుగు రాష్ట్రాల్లో అటు ఏపీ తెలంగాణ పరిస్థితిని చక్కదిద్దే దిశగా పార్టీ హైకమాండ్ యాక్షన్ plan మొదలుపెట్టిందంటే అవుననే సంకేతమే తెలుస్తుంది. ప్రధాని మోదీ హెచ్చరికలు దానికి సంబంధించినవిగానే అటు ఏపీలో అస్త్రాలు సంధించండి అంటూ కూడా ఆయన చెప్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ మీద. అదేవిధంగా ఎంపీలకి ఇక్కడ తెలంగాణలో అయితే అధికారంలోకి రావాలి లేదా రెండో స్థానంలో బీఆర్ఎస్లో. ఇక్కడ విశ్లేషకులు చెప్పింది చూస్తే కనుక పొత్తులో కూడా పొత్తు పెట్టుకుంటారనేటువంటి అవి కూడా కనిపిస్తున్నటువంటి నేపథ్యం. ఇది ఇవాల్టి స్పెషల్ స్టోరీ. మరో స్పెషల్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Till then keep watching Prime nine News.